తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. జూలై మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండనుంది, ఏ గ్రహాలు ఏ ఏ రాశుల వారికి అనుకూలిస్తున్నాయి, అలాగే ఏ గ్రహాలు అనుకూలించటం లేదు, వాటి వల్ల ఎటువంటి ఫలితాలు ఏర్పడనున్నాయి, ఈ విషయాలను తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. గురుగారు నమస్కారం.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ జూలై మాసం అంతా ఎలా ఉండబోతుంది, ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి, ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి వీళ్ళకి?
కర్కాటక రాశి వారికి ఈ జూలై మాసం మొత్తం కూడా గ్రహాల యొక్క సంచారం చూసుకున్నట్లయితే తృతీయము నవమ స్థానంలో కేతు రాహు యొక్క సంచారము, అలాగే అష్టమ స్థానంలో శని సంచార ప్రభావము, అలాగే లాభస్థానంలో గురువు, ఇక ముఖ్యంగా కర్కాటక రాశికి యోగకారకుడైనటువంటి కుజుడు లాభస్థానంలోకి 12వ తారీఖు నుంచి ప్రవేశం చేయడం, విశేషించి శుభగ్రహాల యొక్క అనుగ్రహం, పాపగ్రహాలు కూడా శుభగ్రహంగా మారడం కర్కాటక రాశి వారికి ఈ యొక్క మాసమంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. అయినప్పటికీ కూడా పగలు తర్వాత రాత్రి ఎలాగో మంచి తర్వాత చెడు అలాగే ఉంటుంది. కర్కాటక రాశి వారు కూడా కొన్ని రోజులు ఇబ్బందులు పడక తప్పదు. ఈ జూలై మాసంలో ఏ ఏ రోజులు ఇబ్బందులు పడతారు, ఏ ఏ రోజుల్లో అధికంగా ఆనందదాయకంగా వ్యాపారాభివృద్ధి, లాభము, ధనప్రాప్తి ఇవన్నీ కలిగి ఉంటాయో మనం ఈ కార్యక్రమంలో తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రధానంగా వక్రించినటువంటి యొక్క శని ప్రభావము చేత ఆరోగ్యపరమైనటువంటి చిక్కులు, అనగా డాక్టర్ల దగ్గరికి వెళతారు, డాక్టర్స్ అందుబాటులో ఉండకపోవడం, మళ్ళీ రెండోసారికి రావడం, లేదా ఆపరేషన్ డేట్ ఫిక్స్ అవుతుంది, లేదా ఇంకా ఇతరత్ర ఏదైనా కానీ సంబంధించినటువంటి ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు 2-3 సార్లు ప్రయత్నం చేస్తే కానీ ఒక కొలిక్కి రాదు అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ముఖ్యంగా ఇక ఏ ప్రయత్నం చేసినప్పటికీ ఆ ప్రయత్నంలో ప్రతికూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. అయితే ప్రధానంగా గురుడు లాభస్థానంలో సంచారము, 12వ తారీఖు నుంచి యోగకరుడైనటువంటి కుజుడు కూడా లాభస్థానంలో సంచారం చేస్తున్నటువంటి ప్రభావం చేత ప్రధానంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి 12వ తారీఖు నుంచి అద్భుతమైనటువంటి యోగ కాలంగా చెప్పవచ్చు. ఈ యొక్క గురు కుజుల యొక్క ప్రభావము అలాగే రవి ప్రభావము వెరసి ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి సంపూర్ణమైనటువంటి ఆనందదాయకమైనటువంటి పరిస్థితులు కొనసాగుతాయి ఈ జూలై మాసం అంతా అని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే 7, 8, 9 తారీఖుల్లో మీరు ఉత్సాహంతో అన్నీ కూడాను కార్యక్రమాలు పూర్తి చేసుకుంటారు. అలాగే 12, 13 తారీఖుల్లో మీకు నూతన వ్యక్తుల యొక్క పరిచయ ప్రభావము, సోదర సోదరిమణులతో, కుటుంబ సభ్యులతో ఆనందంగా గడిపేటువంటి సమయము అనేటువంటిది ఆసన్నమవుతుంది. ఇక 19, 20, 21 తారీఖులు, 22, 23 తారీఖుల్లో విశేషించి ధనప్రాప్తి అనేటువంటిది కలుగుతుంది. ముఖ్యంగా 28, 29 తారీఖుల్లో ఉద్యోగానికి సంబంధించిన ప్రయత్నాలన్నీ కూడా కొలిక్కి వస్తాయి. ఇక ఏదైనప్పటికీ కూడా ఉద్యోగ మార్పు కావచ్చు, చేయు ప్రయత్నాల్లో మార్పు కావచ్చు, ఇవన్నీ కూడా అనుకూలంగా ఉండేటువంటి సమయంగా చెప్పవచ్చు. విశేషించి ఈ మాసాంతంలో ఒక మంచి శుభవార్త వింటారు. ఈ నెలలో మీరు ఏది కోరుకుంటారో ఆ కోరిన కోరిక సాకారం అయ్యేటువంటి సమయం ఈ నెల 30, 31 తారీఖుల్లో. ఎందుకంటే రాశ్యాధిపతి అయినటువంటి చంద్రుడు, యోగకారకుడైనటువంటి కుజుడు, ధనయోగకారకుడైనటువంటి గురువు వెరసి లాభస్థానంలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత అద్భుతంగా ఈ యొక్క 30, 31 తారీఖుల్లో మంచి శుభ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏ ఏ తారీఖులలో ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు ప్రధానంగా నియమాల్ని పాటించాలి, అప్రమత్తంగా ఉండాలి అనేటువంటి యొక్క విషయాన్ని గనక మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా అధిక ధన వ్యయము, మనోవ్యాకులత, కుటుంబంలో కలహాలు 10, 11 తారీఖుల్లో జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. 17, 18 తారీఖుల్లో వాహన ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. సంతృప్తి లేనటువంటి జీవితం ఈ తారీఖుల్లో పొందుతారని చెప్పవచ్చు. ఇక 24, 25, 5వ తారీఖు, 6వ తారీఖుల్లో అధిక ధన వ్యయం అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి 24, 25, 5వ తారీఖు, 6వ తారీఖుల్లో మీరు ధనపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. ఎవరైనా ఈ యొక్క సమయంలో మిమ్మల్ని అప్పుగా అడిగితే డబ్బు ఇవ్వకపోవడమే మంచిదని గమనించుకోవాలి. ఇక 26, 27 తారీఖుల్లో సంతానంతో విరోధములు అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సంతానంతో వాగ్వివాదాలు చోటు చేసుకుంటాయని చెప్పవచ్చు. ముఖ్యంగా సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు 26, 27 తారీఖుల్లో వాయిదా వేసుకోవడం అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి చక్కగా కలిసి వస్తుంది. ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఆనందదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. అయితే గ్రహాలన్నీ కూడా అత్యధికమైనటువంటి గ్రహాలన్నీ కూడాను యోగిస్తున్నటువంటి కారణం చేత అత్యుత్సాహంతో మీరు బద్ధకంతో గనక ఉన్నట్లయితే ఈ యొక్క కర్కాటక రాశి వారికి గ్రహాలు ఎన్ని యోగించినప్పటికీ పాపగ్రహ ప్రభావం అనగా మీ ప్రయత్నం అంటూ లేకపోవడం చేత పాపగ్రహాల యొక్క దుష్ప్రభావాలు మీకు వెన్నంటే ఉంటాయని చెప్పవచ్చు. గ్రహాలు యోగిస్తున్నప్పుడు మీ ప్రయత్నం కూడా అధికంగా ఉన్నట్లయితే తప్పకుండా శుభాన్నిచ్చేటువంటి గ్రహాల యొక్క సంపూర్ణమైనటువంటి దివ్యత్వాన్ని ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు ఈ జూలై మాసం అంతా పొందుతారని చెప్పొచ్చు. ఏ తర్వాత ఈ యొక్క మాసాంతంలో 30, 31 తారీఖుల్లో మీరు అనుకున్నటువంటిది మీరు పొందుతారని చెప్పవచ్చు. ఇక విద్యార్థులకి సంబంధించి చేయ ప్రయత్నాలు, విదేశీయానం, విదేశీ విద్యకు సంబంధించి చేయ ప్రయత్నాలన్నీ కూడాను కొలిక్కి వస్తాయని చెప్పవచ్చు. అయితే మీరు ఈ 12వ తారీఖు వరకు కూడా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉన్నటువంటి కారణం చేత కోపం అధికంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి కుటుంబ సభ్యులతో కానీ బంధుమిత్రులతో కానీ కోపంగా ఉండకుండా లౌక్యముతో ప్రదర్శించుకుంటూ మీ పనులు చక్కబెట్టుకోండి. అయితే ప్రధానంగా గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే 24, 25, 5వ తారీఖు, 6వ తారీఖు, 10వ తారీఖు, 11వ తారీఖుల్లో ధనపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. మనస్సు ప్రశాంతంగా ఉండదు. ఈ తారీఖుల్లో ఏదో ఒక భయం వెంటాడుతున్నట్టుగా ఉంటుంది. కాబట్టి మంచి జీవితంలో పైకి రావడానికి తీసుకునే నిర్ణయాలు 10, 11, 5, 6, 24, 25 తారీఖుల్లో వాయిదా వేసుకోవడం అనే విషయాన్ని మీరు వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు గమనించుకోవాలి. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా దక్షిణ కైలాసంగా పిలువబడేటువంటి యొక్క శ్రీకాళహస్తిలో గురు పౌర్ణమి సందర్భంగా ఈ నెల 21వ తారీఖు రోజున విద్యార్థుల కోసం సరస్వతి దక్షిణామూర్తి హోమాలు, అలాగే రాహుకేతు పూజలు మరియు వృషభ మిథున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభమీన రాశిలో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమే శనీశ్వర హోమం, అఘోర పాశుపత మంత్ర హోమంతో పాటు విద్య, ఉద్యోగం, అనారోగ్య సమస్యల నివారణకి, వివాహ సమస్యల నివారణకి 18 రకాల హోమాది కార్యక్రమాలు కేవలం 1500 రూపాయల రుసుముతో మీ గోత్రనామాదులతో కార్యక్రమం చేయించడం జరుగుతుంది. అలాగే మా ఆధ్వర్యంలో సంవత్సరం పాటు జరిగేటువంటి కార్యక్రమాల్లో కూడా మీరు సంవత్సరం పాటు కూడా నమోదు చేసుకోవచ్చు. ప్రత్యేకించి ఈ గోత్రనామాదులు అనేటువంటి అతి కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంది కాబట్టి కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
గురుగారు, కర్కాటక రాశి వారికి అష్టమ శని ఉండటం, శని వక్రీకరించి ఉండటం వల్ల ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలి వీళ్ళు?
ముఖ్యంగా ఈ అష్టమ శని ప్రభావం చేత ఇబ్బందులు అనగా మూలిగే నక్క మీద తాటికాయ పడినట్టుగా గమనించాల్సింది ఏంటంటే ఎక్కువగా ప్రయత్నాలు, ఇంతకు ముందు వరకు ప్రయత్నంలో ఆటంకాలు వస్తే తరచూ ఆటంకాలు అనేటివి కలుగుతాయి. ఏది ఏమైనప్పటికీ కూడాను ప్రధానంగా యోగించే గ్రహాల యొక్క ప్రభావం అనుకూలంగా ఉండడం చేత ఈ అష్టమ శని ప్రభావం, వక్రీకరించిన శని యొక్క ప్రభావము కొంతవరకు తగ్గుముఖం పడుతుందని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా ధనపరమైనటువంటి విషయాలు కావచ్చు, మనస్సు ప్రశాంతంగా లేకపోవడం కావచ్చు, ఇలాంటివి ఏది ఏ పని ఎందు కూడా ఆసక్తి లేకపోవడం అనేటువంటిది 5వ తారీఖు, 6వ తారీఖు, 10వ తారీఖు, 11, 24, 25 తారీఖులు చాలా జాగ్రత్తగా మీరు నిర్ణయాలు తీసుకోవాలి. అయితే ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క కర్కాటక రాశి వారికి సంబంధించి ఏ ప్రయత్నమైనప్పటికీ కూడాను ఆటంకాల నివారణకి గురువారం రోజున దత్తాత్రేయ దేవాలయంలో కానీ, లేదా శివాలయంలో కానీ, లేదా విష్ణు దేవాలయంలో కానీ అర్చనాభిషేకాదులు జరిపించుకోవాలి. అలాగే మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనె ఈ మూడింటితో అభిషేకం జరిపించి చలివిడి నైవేద్యంగా పెట్టండి. ఈ విధంగా గురువారం రోజున ఉపవాస నియమాన్ని పాటించినట్లయితే కర్కాటక రాశి వారికి అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి, ప్రతికూలతలు తక్కువగా ఉన్నాయి. ఆ ప్రతికూలతలు కూడా అనుకూలంగా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు.
గురుగారు, కర్కాటక రాశి వారికి ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయి, ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలి, ఈ విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.